చంద్రబాబు అంటే మోసం,
చంద్రబాబు అంటే వంచన,
చంద్రబాబు అంటే వెన్నుపోటు, చంద్రబాబు అంటే విశ్వసనీయత లేని మనిషి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన గురించి చాంతాడంత లిస్టు ఉంది. ఇక విషయానికి వస్తే, మహిళలను లక్షాధికారులను చేస్తా, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తా, 18 ఏళ్లు పైబడిన ఆడవాళ్లకు నెలకు 1500 ఇస్తా, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి ఏడాదికి 15,000 చొప్పున ఇస్తా, మహిళలకు ఇల్లు కట్టిస్తా అంటూ నోటికి వచ్చిన హామీలన్నీ ఇచ్చుకుంటూ పోతున్నాడు చంద్రబాబు. గతంలో మహిళలకు ఏమి హామీలు ఇచ్చాడు, ఎన్ని నెరవేర్చాడు అన్నది ఒకసారి చూద్దాం. పొదుపు సంఘాల రుణాలన్నీ మొదటి సంతకంతోనే రద్దు చేస్తామన్నాడు. చేశాడా? అక్క చెల్లెమ్మల బ్యాంకుల్లో తాకట్టు పెట్టిన బంగారం అంతా విడిపిస్తామని చెప్పాడు. విడిపించాడా? ప్రతి ఇంటికి ఏటా 12 గ్యాస్ సిలిండర్లపై 1200 సబ్సిడీ, 5 ఏళ్లలో 6000 సబ్సిడీ ఇస్తామన్నాడు. ఇచ్చాడా? మహిళలకు రక్షణ కోసం ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామని చెప్పాడు. చేశాడా? ఆడబిడ్డ పుట్టగానే 25,000 డిపాజిట్ చేస్తామని హామీ ఇచ్చాడు. అది నెరవేర్చాడా? మొదటి సంతకంతో బెల్ట్ షాపులు రద్దు చేస్తామన్నాడు. చేశాడా? పండంటి బిడ్డ అనే పథకం ద్వారా పేద గర్భిణులకు 10,000 ఇస్తామన్నాడు. ఇచ్చాడా? బడికి వెళ్లే ఆడపిల్లలకు సైకిళ్లు, ప్రతి అక్క చెల్లెమ్మకు స్మార్ట్ ఫోన్ ఉచితంగా ఇస్తామన్నాడు. ఇచ్చాడా? మహిళా పారిశ్రామికవేత్త కోసం కుటీర లక్ష్మి అనే వాగ్దానం చేశాడు. అది నెరవేర్చాడా? గతంలో చెప్పినవి ఏవీ చేయకుండా ఇప్పుడు ఏవేవో చేసేస్తామంటే ఎలా నమ్ముతారు చంద్రబాబు? మీ మాయ మాటలు, అబద్ధపు వాగ్దానాలకు కాలం చెల్లింది. ఇప్పుడు అందరి నోట ఒకటే మాట, మా నమ్మకం నువ్వే జగన్ అని.